ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తే లెబానోను పర ప్రాంతములో ఈ దేవదారు మ్రానులు దేనికి అని కనుక మనం ఆలోచన చేస్తే మనందరికీ తెలుసు, దేవుని పని కొరకు లేక దేవాలయ నిర్మాణం కొరకు. దావీదు దగ్గర బంగారం ఉన్నది, దావీదు దగ్గర వెండి ఉన్నది, దావీదు దగ్గర ఇంకా కావలసినటువంటి ఇత్తడి ఉన్నది, ఇనుముంది, సంపద చాలా ఉంది. వాటన్నిటిని కూడబెట్టి సొలొమోనుకి ఇచ్చాడు ప్రార్థన మందిర నిర్మాణం కొరకు. ఆ మందిర నిర్మాణం కొరకు ఇవన్నిటిని ఉపయోగించవచ్చు. కానీ ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే దేవదారు మురాను కొరకు వెళ్ళాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవదారు మురాను కొరకు సొలొమోను వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథములో ఇద్దరు సొలొమోన్లు మనకు కనబడుతున్నారు. ఒక సొలొమోను ఎవరంటే దావీదు కుమారుడైన సొలొమోను. రెండవ సొలొమోను ఎవరంటే పరమ సొలొమోను అయినటువంటి మన పరమ తండ్రి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సొలొమోను దేవదారు మురాను కొరకు వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుని మందిర నిర్మాణము కొరకు. పరమ సొలొమోను అయినటువంటి ఆ సాక్షాత్తు యెహోవా దేవుడు ఈరోజు దేవదారు మురానుగా ఉన్నటువంటి నీ కొరకు ఆయన ఈ లోకములకు వచ్చాడు. నిన్ను ఏర్పరచుకుంటాం కోసం ఆయన వచ్చాడు. ప్రియులారా, జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఆ సొలొమోను దేవుని మందిర నిర్మాణము కొరకు వెళ్ళాడు. పరమ సొలొమోను అయినటువంటి దేవుడు ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నప్పుడు, చదువుకున్న వాళ్ళు ఉన్నా, అధికులు ఉన్నా, ఆస్తి కలిగిన వాళ్ళు ఉన్నా, వాళ్ళందరినీ ప్రక్కన పెట్టి ఏ ఎన్నిక లేనటువంటి నీ కొరకు ఆ పరమ తండ్రి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఓ సేవకుడా, నీ కొరకే నీకు ఒక పిలుపును దేవుడిచ్చాడు. నీకంటే గొప్పవారు చాలా మంది ఉన్నారు, నీకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, తెలివి కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ప్రక్కన పెట్టి లోకములో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచు నిమిత్తమై జ్ఞానము లేని, తెలివి లేని నిన్ను నా దేవుడు ఏర్పరచుకుని అనేకులకు ఒక మాదిరిగా, అనేకులకు ఒక నాయకుడిగా, అనేకులకు ఒక లీడర్గా దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఈ సంగతి నువ్వు మర్చిపోకూడదు. నువ్వు మనుషుల చేత ఎన్నుకోబడిన వ్యక్తి కాదు, సాక్షాత్తు దేవుని చేత ఎన్నుకోబడ్డావండి. ఎందుకంటే ఆ సొలొమోను మందిర నిర్మాణం కొరకు, ఈ పరమ సొలొమోను నీ ద్వారా దేవుని రాజ్యాన్ని భూలోకములో కట్టడము కొరకై నిన్ను ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.